నీ వాగ్దాన నెరవేర్పు కోసం నీవు ప్రత్యేకంగా జీవించాలి కదా. నీ వాగ్దాన నెరవేర్పు కోసం నువ్వు నేను చాలా ప్రత్యేకంగా జీవించాలి. ప్రత్యేకంగా జీవించడం అంటే ఎవరితో అది కాదు, ఎవరితో మాట్లాడకుండా ఉండడం, ఎవరు అందరికీ దూరంగా ఉండడం. ఇప్పుడు ఈ లోకంలో ఒక గవర్నమెంట్ జాబ్ కోసం నువ్వు సిద్ధపడాలి అనుకుంటే ఏం చేస్తావండి? ఫోన్ని పక్కన పెట్టేస్తావు. ఎందుకంటే ఆ ఫోన్ కన్నా గొప్పది జాబ్కి నేను సిద్ధపడితే నా కుటుంబం నిలబడుతుంది ఆర్థికంగా అని ఫోన్ను పక్కన పెట్టేస్తావు, టీవీని పక్కన పెట్టేస్తావు, ఎన్నో వాటిని కొన్ని నెలలు త్యాగం చేసేస్తావు, పక్క నుంచుతావు, కొన్ని నెలలు సంవత్సరాలు త్యాగం చేస్తావు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు అనుభవించే ఈ చిన్న చిన్న సంతోషాల కన్నా ఈ జాబ్ పొందుకుంటే నువ్వు శాశ్వతంగా జీవితాంతం ఈ లోకంలో ఉన్నప్పుడు సంతోషించవచ్చు. కాబట్టి నువ్వు వాటిని పక్కన పెట్టేస్తావు కదా. అలాగే నీ వాగ్దానం కూడా అంతకంటే గొప్ప విలువైనది. ఆ వాగ్దానం కూడా అంతే విలువైనది. ఆ విలువైన దానికోసం నువ్వు ప్రత్యేకంగా జీవించకపోతే ఇంకా ఎప్పుడు నువ్వు ఆ వాగ్దానాన్ని పొందుకుంటావు? ఎప్పుడు ఆ వాగ్దానం కోసం సిద్ధపడతావు? నువ్వు ఏ వాగ్దానాన్ని పొందుకున్నావో, దేవుడు నిన్ను దేనికోసం బతికిస్తున్నారో, నువ్వు దేనికోసం సిద్ధపడాలో ఆయన చిత్తం ఏంటో నీకు పరిపూర్ణంగా తెలుసు. కానీ ప్రత్యేకంగా జీవించడం కోసం పక్కనున్న మనుషుల్ని చూస్తూ ఉంటావు, వారి యొక్క ఎంజాయ్మెంట్ని చూస్తూ ఉంటావు, వారు ఈ విధంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. కానీ దేవుడు నిన్ను ఎన్నుకుంది వారిని కాదు కదా. నీ యొక్క చిత్తం నీకు తెలుసు, వారికి కాదు కదా. నువ్వు ప్రత్యేకంగా జీవించి ఆయన యొక్క వాగ్దానం పొందుకొని ఈ లోకంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చి ఒకప్పుడు కన్ను మూసినప్పుడు దేవుడు మనల్ని చూసినప్పుడు బలా నమ్మకమైన దాసుడా, నా చిత్తాన్ని నువ్వు నెరవేర్చావు అని మనల్ని చూసి దేవుడు సంతోషించాలండి. ఆ వాగ్దాన నెరవేర్పులో నువ్వు ప్రత్యేకంగా జీవించకపోతే ఆ వాగ్దానాన్ని నువ్వు నేను పొందుకోలేం. ఆ సెకండ్ పాయింట్లో చూస్తే, వాగ్దాన నెరవేర్పులో దేవుడు వద్దు అని చెప్పిన వాటిని చెయ్యకూడదు. వాగ్దాన నెరవేర్పులో దేవుడు ఇది వద్దు, ఇది కాదు అని చెప్పారే అనుకోండి, దానిని మన హృదయంలో కూడా రానికూడదు. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? దాని గురించే ఆలోచిస్తాం, దాన్నే చేయాలనిపిస్తుంది. హృదయంలో నుంచి తీసివేయాలి, కానీ దానినే చేయకూడదు. మనోహ అతని భార్యకు దేవుడు సంసోను మీకు అనుగ్రహిస్తాను, అతడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల చేతిలో నుంచి మిమ్మల్ని రక్షిస్తాడు, న్యాయాధిపతిగా ఉంటాడని మనోహ యొక్క భార్య గర్భంలో ఉన్నప్పుడే సంసోను గురించి దేవుడు చెప్పారు. నాజీరు చేయబడతారు. నాజీరు చేయబడడం అంటే ఏంటండి? వారు ప్రత్యేకంగా దేవుడి కోసం జీవించాలి, మద్యపానం సేవించకూడదు. అంతేకాదు, ఏదైనా మృతమైన వారిని, మరణించిన వారిని ముట్టుకోకూడదు, మరణించిన కళేబరాలను ముట్టుకోకూడదు, ఎప్పుడు కూడా జుట్టు కత్తిరించుకోకూడదు. ఇవి వాళ్ళు నాజీరు చేయబడిన వారు. కానీ సంసోను ఏం చేస్తారు?
ఫిలిస్తీన్లో ఒక అమ్మాయిని చూశానని వాళ్ళ తల్లిదండ్రులను తీసుకెళ్లేటప్పుడు అక్కడ సింహాన్ని చూసి దాన్ని చంపేస్తారు. కొన్ని రోజులు అయిన తరువాత ఆ యొక్క సింహపు శవం మీద తేనెటీగలు తేనె పెట్టినప్పుడు ఆ తేనెలో కొంచెం తింటాడు. అపవిత్రమైన దానిని చూడకూడదు, దేవుడు వద్దు అని చెప్పిన దానిని మనం చేయకూడదండి. ఆ యొక్క వాగ్దాన నెరవేర్పులో ఉన్నాడు, వాగ్దానంతో పుట్టాడు. ఒక దేవుడి గొప్ప చిత్తం ఉంది. తన జీవితం తనది కాదు, తన దేవుడి ప్రజలైన ఇశ్రాయేల్ ప్రజల కోసం దేవుడు అభిషేకించుకున్నాడు, నాజీరు చేయబడ్డారు. కాబట్టి ఆ విధంగా జీవించాలి. కానీ అలాగా ఆ యొక్క నాజీరు చేయబడిన వ్యక్తి ఆ కబేళారాన్ని తను తినడమే కాదు, ఆ తేనెను తన తల్లిదండ్రులకు ఇచ్చి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, అసలు వారికి ఆ విషయాన్ని కూడా చెప్పలేదు కదా. మనం కూడా అనేక సార్లు దేవుడు వద్దు కాదు అని చెప్తున్నా కూడా అదే విషయాన్ని మనం చేయాలి. ఆ అమ్మాయే కావాలి, ఆ అబ్బాయే కావాలి. ఇలా మన జీవితాల్లో ఆయన వాగ్దానం మన జీవితంలో నెరవేరడం కోసం కొంత సమయం పడుతుంది. ఇంకా సరిచేసుకునే స్థితిలోనే నువ్వు ఉంటే నీ జీవితకాలంలో ఆ వాగ్దానాన్ని నువ్వు ఎప్పుడు పొందుకుంటావు, ఎప్పుడు సాధిస్తావు? నీ సంవత్సరాలు అయిపోతున్నాయి, నీ శక్తి అయిపోతుంది, నీ బలం అయిపోతుంది. ఎప్పుడు నువ్వు ఆ వాగ్దానాన్ని పొందుకుంటావు? ఎప్పుడు నీ జీవితంలో ఆ వాగ్దానం నెరవేర్పు జరుగుతుంది? నువ్వు ఎప్పుడు ఆ వాగ్దానాన్ని అనుభవిస్తావు? దేవుడు మనల్నే ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే, దేవుడి చిత్తంలో ఉన్న నువ్వు బహు జాగ్రత్తగా జీవించాలి, బహు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దేవుడి చిత్తంలో ఉన్న నువ్వు బహు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. మనం కాదండి, ఆయన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొనుక్కున్నారు. నువ్వు ఒక వెల చెల్లించి ఇంట్లో ఏదైనా వస్తువు కొనుక్కున్నావు అనుకోండి, ఏం చేస్తాం? మన ఇష్టం, దాన్ని ఎప్పుడు అర్ధరాత్రులైనా ఉపయోగించుకుంటాం, మధ్యాహ్నమైనా నీ ఇష్టం వచ్చినట్లు ఎప్పుడంటే అప్పుడు ఉపయోగించుకుంటాం. ఆయన కూడా దేవుడు నిన్ను ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్నారు, రక్షించుకున్నారు, ఏర్పరచుకున్నారు. నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడాలని నీకు వాగ్దానం ఇచ్చారు. నీ సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. సంసోను తన సొంత నిర్ణయంతో ఆ ఫిలిష్తీలో ఉన్న ఒక స్త్రీని ప్రేమించి నాకు ఆమె కావాలన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు, ఇక్కడ మన దేశంలో స్త్రీలు లేరని అక్కడికి వెళ్ళారంటే తనను ఇచ్చి వివాహం చేయండి అని చెప్తారు కదా. ఆ యొక్క వివాహం వల్ల ఏం జరిగింది? అక్కడికి వెళ్ళాడు. అక్కడకు వెళ్ళినప్పుడు ఆ స్నేహితులు కలిశారు. 30 మంది స్నేహితుల వల్ల తన యొక్క శక్తి ఎక్కడుందో తెలియబడింది. తరువాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వారి స్నేహితుడికి ఇవ్వబడింది. ఆ యొక్క ఫిలిష్తీయుల జీవితంలో ఉన్న ఒక పొలాన్నింటినీ కాల్చేస్తాడు. అసలు దానివల్ల, ఆ నిర్ణయం వల్ల ఏం జరిగింది అంటే అనేకమైన గొడవలు, అనేకమైన మరణాలు. అంతేకాదు, దేవుడు తనని విడిచిపెట్టేశారు అన్న విషయాన్ని కూడా సంసోను మర్చిపోయాడు కదా. మనం దేవుడి చిత్తంలో, దేవుడి వాగ్దానంలో, దేవుడి ప్రణాళికలో ఉన్న నువ్వు నేను మనం ఇష్టం వచ్చినట్లుగా నిర్ణయాలు తీసుకోకూడదు.
బహు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ సెకండ్లో సి చూసినట్లయితే వాగ్దాన నెరవేర్పులో ఓపిక ఉండాలి. ఓపిక అనేది చాలా అవసరం. ఇది ఆయన సమయంలో చేసే కార్యం కాబట్టి, దేవుడి సమయంలో చేసే కార్యం కాబట్టి, ఈ లోకానుసారంగా అన్ని ఇన్స్టాంట్గా వస్తున్నాయి కాబట్టి దేవుడి వాగ్దానం కూడా నా జీవితంలో ఇన్స్టాంట్గా జరిగిపోవాలి. ఎప్పుడిచ్చారో వాగ్దానం తర్వాత ఇంకో 2-3 గంటల్లో అది కాదండి. మనము వాగ్దాన నెరవేర్పులో మనము ఓపికను కలిగి ఉండాలి. దేవుడు సమూయేలు ద్వారా సౌలుకి దేవుడు చెప్తారు, 7 రోజులు నువ్వు గిల్గాలలో ఉండు, నేను వచ్చిన తర్వాత నేను బలిపీఠాన్ని నీ కార్యం జరిగిస్తాను అని చెప్పినప్పుడు 7 రోజులైనా కూడా సౌలు దగ్గరికి సమూయేలు రాకపోవడంతో ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ ఫిలిష్తీయులను చూసి భయపడుతున్నప్పుడు ఆయనే బలిపీఠం దగ్గర అర్పించేస్తాడండి. ఆ యొక్క బలిపీఠం దగ్గర ఆ విధంగా చేసినప్పుడు వెంటనే బలిని అర్పించినప్పుడు వెంటనే సమూయేలు వస్తారు. నువ్వు చేసిన పని ఏమిటి? ఒక యాజకుడు చేయాల్సిన పనిని ఒక రాజుగా ఉన్న నువ్వు చేసావు అని చెప్పినప్పుడు సమూయేలు చెప్తారు, దేవుడు అనుకున్నాడు నీ రాజ్యం స్థిరంగా ఉంటుంది, ఎప్పుడు స్థిరంగా ఉంటుందని, కానీ నువ్వు చేసిన పని వల్ల నీ రాజ్యం స్థిరంగా ఉండదు, దేవుడు నీ నుంచి తీసి నీ దాసునికి ఇచ్చేస్తాడని చెప్తారు కదా. మన వాగ్దాన నెరవేర్పులో మనకు ఓపిక ఉండాలి. దేవుడు నీ ఎడల వాగ్దానం కలిగి ఉన్నారా, ఆ ఓపికతో వేచి ఉండాలి. సెకండ్ పాయింట్లో డి చూస్తే వాగ్దాన నెరవేర్పులో మాట వినుట బహుశ్రేష్టం కదా. మనం అనేక సార్లు ఎంతోమంది లోకానుసారంగా అధికారులను, గొప్ప గొప్ప వ్యక్తుల మాటను చాలా వింటూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నారు, ఆయన మాట వినుట బహుశ్రేష్టము. అమాలేకులను సమస్తాన్ని నువ్వు నాశనం చేయాలి సౌలు అని చెప్పినప్పుడు, సౌలు కొంచెం మంచిగా ఉన్న వాటిని తీసుకున్నప్పుడు అప్పుడు సమూయేలు సౌలు దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటారు. ఏమంటారంటే, బలులు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టం కదా సౌలు, నీ యొక్క రాజ్యము నిలువదు, నీ యొక్క రాజ్యం శాశ్వతంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు, కానీ నీ రాజ్యం నిలవదు సౌలు అని సమూయేలు ద్వారా దేవుడు చెప్తా ఉంటారు కదా. మనము కూడా వాగ్దాన నెరవేర్పులో ఆయన మాట వినడం బహుశ్రేష్టమైనది. ఆ మాటను నువ్వు వింటావా, దేవుడు తప్పకుండా కార్యం చేస్తారు. చివరి